Alluri జిల్లా Devipatnam మండలంలో గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజల పరిస్థితి దారుణంగా మారింది. గుంపెనపల్లి, లక్ష్మీపురం గ్రామాలను కాలువ వరద చుట్టుముట్టడంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. ఓ పక్క ఈదురుగాలులు, మరో పక్క కుండపోత వర్షానికి ప్రజలు, చిన్నారులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. తుఫాన్ వెళ్లిపోయిందనుకున్న తరుణంలో వచ్చిన ఈ వర్షాలు ప్రజలను ఉక్కిరి బిక్కేల పడేలా చేశాయి. ప్రభుత్వం తక్షణమే స్పందించి వరద ప్రభావానికి ఈ రెండు గ్రామాలకు ఆహారం, పాల ప్యాకెట్లను అందజేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అంటే ముంపు గ్రామం గుంపెనపల్లి లక్ష్మీపురం నుండి మేము ఎంతో ఇబ్బందులు, పెద్ద కాలం వచ్చి మరి మాకు అనేక రకాలుగా కూరగాయలు అనగా, ఉప్పు అనగా, కారం అనగా తెచ్చుకుంటా చాలా ఇబ్బందులు ఉన్నా. ఐదు రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం మరి తుఫాను కారణంగా. మరి ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి కూడా మాకు వచ్చి పట్టించుకునే బాధ్యత లేదు. దాని కారణంగా మేము తెలియపరుస్తున్నాం అధికారి వారికి. ఇదే మా సమస్య. ఐదు రోజుల నుంచి కన్ఫామ్గా మేము చాలా ఇబ్బందులు ఉన్నాం.
pawankalyan pawankalyan గారు, chandrababu నాయుడు గారు కానీ ఎవరన్నా మాకు దయించి మాకు చాలా బ్రిడ్జి కడతారని కోరుకుంటున్నాం.
మాకు పై అధికారి వారు ఇంతవరకు కూడా రాలేదు ఈ ఐదు రోజుల్లోపు. మరి ఇక మీదట మాకు దీనిపై చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మండలం అండి, వీరవ పంచాయతీ, మాది లక్ష్మీపురం గుంపెనపల్లి ముంపు గ్రామాలు. మా బ్రిడ్జి లేదండి మాకు. కానీ పాలు లేవు, పిల్లలకి పాలు లేవు, బియ్యం లేవు, కూరగాయలు ఏమీ లేవు అండి. మాకు ఎవరు అధికారులు పట్టించుకోలేదు. మాకు మళ్ళీ పూత దయించి ఐదు రోజుల నుంచి మమ్మల్ని దయించి మా వల్ల మాకు బ్రిడ్జి కడితే మేము ఏమైనా తెచ్చుకుని సోడారం వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా అధికారం లేకుండా ఉన్నామండి.
ఐదు రోజులు.
అదండి మాకు కొద్ది మా అధికారులు ఎవరన్నా కొద్దిగా వెంటనే మాకు స్పందిస్తారని.
అల్లూరి జిల్లా Devipatnam మండలంలో గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజల పరిస్థితి దారుణంగా మారింది. గుంపెనపల్లి, లక్ష్మీపురం గ్రామాలను కాలువల వరద చుట్టుముట్టడంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. ఓ పక్క ఈదురుగాలులు, మరో పక్క కుండపోత వర్షానికి ప్రజలు, చిన్నారులు చిక్కు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. తుఫాన్ వెళ్లిపోయిందన్న తరుణంలో వచ్చిన ఈ వర్షాలు ప్రజలను ఉడిక్కిపడేలా చేశాయి. మరింత దీనికి దీనికి సంబంధించిన మరింత సమాచారం చీఫ్ బ్యూరో భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి.
శ్రీజ, ఏదైతే అల్లూరు జిల్లాకు సంబంధించినంత వరకు ముంతా తుఫాను తీవ్ర అలజడి బీభత్సం సృష్టించిందని చెప్పుకోవచ్చు. అల్లూరు జిల్లాకు సంబంధించినంత వరకు ప్రధాన ముఖద్వారాలుగా ఉన్నటువంటి అరు విశాఖపట్నం అరకు కానీ విశాఖపట్నం పాడేరు వెళ్ళేటటువంటి మార్గాల్లో కొండ చర్యలు విరిగిపడి ఇప్పటికే రోడ్లు క్లోజ్ చేసినటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా Devipatnam కానీ లోపల ఉన్నటువంటి పాడేరులో ఏదైతే లోతట్టు గ్రామాలు ఉన్నాయో లోతట్టు గ్రామాలన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా ప్రధాన రహదారులపై వరద నీరు చేరడంతో ఒక్కసారిగా రవాణా వ్యవస్థ మొత్తం కూడా స్తంభించినటువంటి పరిస్థితి. ఏదైతే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులకు సంబంధించినంత వరకు సహాయక సహకారాలు అందించేందుకు వెళ్తున్నటువంటి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందికి ఇది తీవ్ర ఆటంకంగానే చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా గడిచిన మూడు రోజుల నుంచి కూడాను ఎడతెరిపి లేకుండా వర్షం పడడంతో ఒక్కసారిగా వరద నీరు అయితే రోడ్డుకు వచ్చి చేరింది. కొండ చర్యలు కూడా విరిగిపడినటువంటి పరిస్థితి. ఏదైతే ప్రధాన రహదారులతో పాటుగా కేకే లైన్ కిరండోలు కొత్త వలస లైన్ కు సంబంధించినంత వరకు చిమిడిపల్లి బొర్రా గృహాల దగ్గర కొండ చర్యలు విరిగిపడి ఏదైతే ట్రాక్ పై నుంచి వరద నీరు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితుల్లో పునరుద్ధరణ కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా ఏదైతే రోడ్లకు సంబంధించినంత వరకు సహాయ కార్యక్రమాలకు సంబంధించి ఇప్పటికే జేసీబీలు తరలించి రోడ్లు పునరుద్ధరించేందుకు ఎన్డీఎఫ్ఆర్ ఎన్డీఆర్ఎఫ్ తో పాటుగా ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది పూర్తిగా అక్కడ నిమగ్నమైనటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మరొకవైపు అల్లూరి జిల్లాలో లోతట్టు ప్రాంతాలకు ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా వరద నీరు వచ్చి చేరడంతో ఒక్కసారిగా గిరిజన గ్రామాల్లో ప్రజలందరూ కూడా బిక్కుబిక్కుమంటూ గడు గడుపుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాల అంతరాయం ఏర్పడడంతో పాటుగా కొన్ని ప్రాంతాలకు ఉన్నటువంటి సత్సంబంధాలు పూర్తిగా రోడ్లు కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో పూర్తిగా అవస్థలు ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరి ఏదైతే తుఫాను తీరం దాటినప్పటికీ కూడాను బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తన ద్రోణి ఏర్పడడం, దాంతో మరొక రెండు రోజుల పాటు ఇదే వర్షాభావ పరిస్థితులు ఉందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో పూర్తి స్థాయిలో గిరిజన ప్రాంతాల్లో ఉన్న అందరూ ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరొకవైపు అధికార యంత్రాంగం ఒకవైపు కలెక్టర్ తో పాటుగా మిగిలిన అధికార యంత్రాంగం కూడా పూర్తిగా రెవెన్యూ సిబ్బంది కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారులు కూడా పూర్తిగా ఏదైతే సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను సందర్శించేందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరొకవైపు సహాయక చర్యలు చేసేందుకైతే ఒకవైపు వర్షం ఆటంకం కలిగిస్తున్నప్పటికీ కూడాను కొండ చర్యలు విరిగిపడి రోడ్లు తెగిపోయినటువంటి పరిస్థితి, అదింత ఒకంత ఏదైతే సహాయక కార్యక్రమాలు అడ్డంకుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అధికారుల యంత్రాంగం కూడాను పునరుద్ధరణ కార్యక్రమాలు ఎక్కడైతే రోడ్లు కొట్టుకుపోయినటువంటి దాంట్లో రోడ్లు వేస్తున్నటువంటి పరిస్థితి అప్పటికప్పుడు వేసేటటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుంది. మరొకవైపు కొండ చర్యలు విరిగిపడినటువంటి ప్రాంతంలో ఎక్కడైతే రాళ్ళు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా తొలగిస్తూ మార్గాన్ని సుముఖం చేసేటటువంటి కార్యక్రమం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే పోలీస్ శాఖ ముందుగానే అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. ఏదైతే మైదాన ప్రాంతాల నుంచి అరకు పర్యాటక ప్రాంతంగా ఉన్నటువంటి అరకు కానీ ఇటు పాడేరు ప్రాంతాలకు సంబంధించినంత వరకు వెళ్లే ప్రధాన రహదారులన్నీ కూడా ఇప్పటికే మూసివేసినటువంటి పరిస్థితి. రెండు రోజుల పాటు ప్రధాన రహదారులు మూసివేస్తామంటూ కూడా పోలీసులు హెచ్చరికల నేపథ్యంలో ఎక్కడికక్కడ బ్యారిగేట్లు ఏర్పాటు చేసి మైదాన ప్రాంతాల నుంచి వెళ్ళేటటువంటి ప్రజలు కానీ పైనుంచి దిగువకు వచ్చేటటువంటి ప్రజలు ఎవరిని కూడా అలౌ చేయలేనటువంటి పరిస్థితి. ఎక్కడైతే కొండచర్య విరిగిపడడంతో పాటుగా ఒక్కసారిగా బురదతో పాటుగా వరద నీరు చేరినటువంటి సిచ్యువేషన్ లో అక్కడ మొత్తం అంతటిని కూడా సహాయక కార్యక్రమాలు కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. మొత్తం మీద అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించినంత వరకు కూడా పెథాయ్ తుఫాన్తో పాటు ముంతా తుఫానుతో పాటుగా అల్పపీడన ద్రోణి ఏర్పడడంతో పాటుగా ఏదైతే ద్రోణి ఏర్పడడం అది అల్పపీడనంగా కొనసాగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో వర్షాలు పడుతున్నటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో సహాయ కార్యక్రమాలు కూడా అదే స్థితిలో కొనసాగుతున్నాయి. మరొక రెండు రోజుల పాటు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ సహాయ కార్యక్రమాలతో పాటుగా పునరుద్ధరణ కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరొకవైపు సహాయ కార్యక్రమాలు ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయినటువంటి ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి, పునరావాస కేంద్రాలకి తరలించేటటువంటి ప్రక్రియ అయితే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు.
Okay, thank you Bharat.